వెల్కమ్ టు హ్యూమన్ రైట్ న్యూస్ ముందుగా హెడ్లైన్ చూద్దాం టిటిడి చైర్మన్ పదవిపై కసరత్తు సీనియర్ కి అవకాశం ఇవ్వాలని చంద్రబాబు నిర్ణయం తెలంగాణ కాంగ్రెస్ సీనియర్ నేత ధర్మపురి శ్రీనివాస్ కన్నుమూత పలువురి సంతాపం వైసీపీకి నటుడు అలీ రాజీనామా ఇకపై రాజకీయాలకు దూరంగా ఉంటానని ప్రకటన బంగాళాఖాతంలో అల్పపీడనం ఏపీ తెలంగాణలో పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంత్రులు పాలనలో బిజీ అయ్యారు శాఖల వారీగా సమీక్షలు చేసుకుంటూ అవసరమైన మార్పులు చేస్తున్నారు కొత్త ప్రభుత్వం అధికారంలోకి రావడంతో నామినేటెడ్ పోస్టులపై తెలుగు తమిళ్లు జన సైనికులు బీజేపీ నేతలు ఆశలు పెట్టుకున్నారు అయితే త్వరలోనే నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తామని స్వయంగా చంద్రబాబు టీడీపీ నేతలు కార్యకర్తల సమావేశంలో క్లారిటీ ఇచ్చారు పార్టీ కోసం కష్టపడిన వారికే పదవినిస్తామని ఇప్పటికే కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది ఇదిలా ఉంటే టీటీడీ చైర్మన్ పదవిపై మరోసారి చర్చ మొదలైంది ఈసారి టీడీపీ సీనియర్ నేత చంద్రబాబు స్నేహితుడిగా పేరున్న నేతకిస్తారని చర్చ మొదలైంది టీటీడీ చైర్మన్ పదవిపై దాదాపుగా క్లారిటీ వచ్చేసిందని పార్టీ సీనియర్ నేత అశోక్ రాజుకు ఖాయమని సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది అయితే ఆ పదవికి హుందాతనం పెరుగుతుందని అలాగే ఆయనకు పలు ఆలయాలకు ధర్మకథగా కూడా ఉన్నారు ఆ అనుభవం కూడా కలిసి వస్తుందని భావిస్తున్నారట అందుకే ఆయన వైపు మొగ్గు చూపారని చెప్తున్నారు ఆయన పేరు దాదాపుగా ఖరారైందని సోషల్ మీడియాలో టాప్ నడుస్తోంది అంతేకాదు అశోక్ గజపతి రాజు పేరు తెరపైకి రాగానే తెలుగు తమ్ముడు కూడా ఆయనే తినే బాగుంటుందని అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు మాజీ మంత్రి సీనియర్ రాజకీయ నేత ధర్మపూర్ శ్రీనివాస్ కన్నబూసారు కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన హైదరాబాద్ లోని తన నివాసంలో తెల్లవారుజామున మూడు గంటల సమయంలో గుండెపూర్తో తుది స్పష్టపడిచారు డి శ్రీనివాస్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఎంపీగా పిసిసి చీఫ్ గా పనిచేశారు డి శ్రీనివాస్ మరణంపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నేతలు సంతాపం తెలిపారు డిఎస్ పంతొమ్మిది నలభై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఏడు జన్మించారు ఆయన నిజాం కాలేజీలో డిగ్రీ పూర్తి చేశారు విద్యార్థి సంఘం నాయకుడిగా రాజకీయాల్లోకి వచ్చారు ఎస్ఎస్యూఐ యువతను కాంగ్రెస్లో పనిచేశారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ నుంచి నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గం నుంచి తొలిసారి అసెంబ్లీకి ఎన్నికయ్యారు ఆ తర్వాత పంతొమ్మిది తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఉమ్మడి ఏపీ పిసిసి సేవలు అందించారు సోనియా గాంధీకి విధేయులుగా గుర్తింపు తెచ్చుకున్నారు ప్రణబ్ ముఖర్జీ తదితర సీనియర్ నేతలతో సన్నిహిత సంబంధాలున్నాయి జైపాల్ రెడ్డి బ్రహ్మానంద రెడ్డి కోట్ల విజయభాస్కర్ రెడ్డి మరియు చెన్నారెడ్డి నేదురు మరియు జనార్దన్ రెడ్డితో మంచి సంబంధాలు కొనసాగించారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు డిఎస్ మంత్రిగా పనిచేశారు అలాగే పీసీసీ అధ్యక్షుడిగా అవకాశం దక్కింది రెండు వేల పదమూడు నుంచి పదిహేను శాసనమండలి సభ్యులుగా కొనసాగారు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం అనంతరం శాసన మండలి విపక్ష నేతగా ఉండారు అయితే రెండోసారి ఎమ్మెల్సీకి అవకాశం రాకపోవడంతో కాంగ్రెస్ పార్టీ అధిష్టానంపై ఆయన అసంతృప్తిని వ్యక్తం చేశారు సినీ నటుడు అలీ వైసీపీకి గుడ్ బై చెప్పారు తన రాజీనామా లెక్కన పార్టీ అధ్యక్షుడు జగన్ పంపించారు అలీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైసీపీలో చేరారు అలీ ఆ పార్టీ తరఫున రాష్ట్ర ప్రచారం చేశారు ఆ ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చింది దీంతో అలీకి రాజ్యసభ పోస్టు ఇస్తున్నారని ఎమ్మెల్సీ పదవి ఇస్తున్నారని వార్తలు తెగ వైరల్ అయ్యాయి వక్ బోర్డు చైర్మన్ పదవిపై కూడా ప్రచారం జరిగింది అయితే ఆయనకు ఈ పదవులు ఏవి దక్కలేదు రెండు వేల ఇరవై రెండులో అలీని ఏపీ ప్రభుత్వ ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారుడిగా ప్రభుత్వం నియమించింది ఆ పదవిలో ఆయన రెండేళ్లు కొనసాగారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆయన తనకు ఎమ్మెల్యే అభ్యర్థిగా సీట్ వస్తుందని భావించారు ఆ ఆశ నెరవేరలేదు టికెట్ దక్కకపోవడంతో ఎన్నికల సమయంలో ఆలీ ఎక్కడా కూడా కనిపించలేదు తాజాగా ఏపీ కూటమి ప్రభుత్వం పగ్గాలు చేపట్టిన నేపథ్యంలో ఆలీ వైసీపీని వేయడం చర్చనీయాంశమైంది బాలనటుడిగా రాణించాక సినిమాలో తన సెకండ్ ఇన్నింగ్స్కి అవకాశం ఇచ్చిన రామానాయుడు కోసమే తాను పంతొమ్మిది తొంభై తొమ్మిదిలో రాజకీయాల్లో అడుగుపెట్టానని అలీ తాజాగా విడుదల చేసిన వీడియో సందేశంలో తెలిపారు రామానాయుడు బాపట్లలో ఎంపీగా నిలబడినప్పుడు వచ్చి ప్రచారం చేయాలని కోరడంతోనే టీడీపీలు చేరినట్లు స్పష్టం చేశారు ఇరవై ఏళ్ళు టీడీపీలో కొనసాగి తర్వాత వైసీపీలో చేరినట్లు తెలిపారు ఇక తనకు అన్నం పెట్టింది తెలుగు పరిచయం అని ఆలీ చెప్పుకొచ్చారు నలభై ఐదేళ్లుగా ఆరు భాషల్లో పన్నెండు వందల పైచెలుగు సినిమాల్లో నటించినట్లు తెలిపారు తనకు సాయం చేసే గుణం ఉందని దానికి రాజకీయ బలంతోడైతే మరింత సేవ చేయొచ్చనే ఉద్దేశంతోనే లోకి వచ్చినట్లు ఆయన పెరటించారు తానున్న పార్టీలో ఉన్న నాయకులను పొగడానికి తప్పితే ప్రతిపక్ష పార్టీలో నాయకులను ఎప్పుడు తిట్టలేదని క్లారిటీ ఇచ్చారు ఇకపై రాజకీయాలకే దూరంగా ఉంటానని ఆయన ప్రకటించారు అందరికీ నమస్కారం అస్లాం రహమతుల్ మిథుల్లారా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నేను రాజకీయాల్లో అడుగు పెట్టాను మా పెద్ద డాక్టర్ డి రామానాయుడు గారి కోసం ఎందుకంటే నేను చైల్ ఆర్టిస్ట్ తర్వాత నేను మళ్ళీ ఒక వయసు వచ్చిన తర్వాత నాకు అద్భుతమైన అవకాశం ఇచ్చి ప్రేమ ఖైదీ అనే సినిమాతోటి మళ్ళీ నా కెరీర్ స్టార్ట్ అయ్యింది చైల్ ఆర్టిస్ట్ తర్వాత అలాగే వారు బాపట్ల నుంచి ఇలాగ నేను ఎంపీగా ఉంచుంటున్నానరా నువ్వు రావాలి నా క్యాన్వాస్ చేయాలి అనగానే తప్పకుండా గురుగారు ఎందుకంటే మీ సినిమా తర్వాత నేను మళ్ళీ ఒక ఆర్టిస్ట్గా నేను ఎదిగాను సో డెఫినెట్గా నేను వస్తాను అని చెప్పి వెళ్ళటం జరిగింది అప్పుడు టీడీపీ హయాంలో దాదాపు ఒకే పార్టీలో ఇరవై సంవత్సరాలు నేను ఉన్నాను తర్వాత మళ్ళీ ఇటు రావటం జరిగింది నాకు అన్నం పెట్టింది ఫస్ట్ నా తెలుగు ఇండస్ట్రీ నా తెలుగు ప్రజలు ప్రేక్షకు దేవుళ్ళు నా నిర్మాతలు నా డైరెక్టర్స్ నా హీరోలు ఈరోజున ఈ రేంజ్లో నేను వెదిగాను నలభై ఐదు సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉన్నాను దాదాపు పన్నెండు వందల సినిమాలు పైచులకు యాక్ట్ చేయడం జరిగింది ఆరు భాషల్లో యాక్ట్ చేయడం జరిగింది ఓకే నేను దయాగుణం ఉంది భగవంతుడు ఇచ్చాడు కాబట్టి నాకు రాజకీయం తోడైతే కొద్దిగా పది మందికి నేను సాయపడగలను అనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాను తప్ప రాజకీయాలు చేయాలని రాజకీయాల్లోకి రాలేదు ఇండస్ట్రీ నాకు ఇంత మంచి లైఫ్ ఇచ్చింది నేనేం చేస్తే బాగుంటుంది అని నలుగురిని చూసి నేను ఒక ట్రస్ట్ పెట్టుకున్నాను మా నాన్నగారి పేరున దాదాపు పదహారు సంవత్సరాలు అవుతుంది నేను ట్రస్ట్ పెట్టుకొని ఏ రోజు కూడా ఈవెన్ దో కోవిడ్లో కూడా ప్రతీ నెల వాళ్ళకి వెయ్యి రూపాయలు నేను సాయం చేసేవాడిని కోవిడ్లో కూడా ఆపకుండా అలా కంటిన్యూగా సాయం చేస్తూనే ఉన్నాను చాలామందిని నా కుటుంబంలో అవ్వచ్చు వాళ్ళు అవ్వచ్చు చుట్టాల్లో అవ్వచ్చు చాలామందికి చదివించాను నేను అండ్ అలాగే ఆ మా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన ఆ ఒక గుణం అది అందరితో పంచుకోవాలని చెప్పే ఉద్దేశంతో నేను ట్రస్ట్ కూడా పెట్టుకున్నాను నా ఇన్కంలో దాదాపు ట్వంటీ పర్సెంట్ నేను ట్రస్ట్కి ఇవ్వటం జరుగుతుంది గతంలో కూడా చెప్పా ఫారిన్ కంట్రీస్లో ఏదైనా ఈవెంట్స్ చేస్తే దాంట్లో నుంచి సిక్స్టీ పర్సెంట్ ట్రస్ట్కి వెళ్ళి ఫార్టీ నేను తీసుకునేవాడిని సో ఇట్లాగా చాలా సేవలు చేసి ఉన్నాను కాబట్టి ఈ మాట కూడా నేను మీకు చెప్పుకుంటున్నాను అండ్ అలాగే నేను వ్యక్తిగతంగా ఎవరి మీద ఏ పార్టీలో ఉన్నా కూడా నేను నా పార్టీ గురించి నేను పొగుడుతాను అక్కడ ఉన్న వ్యక్తి ఎమ్మెల్యే క్యాండిడేట్ గురించి నేను పొగుడుతాను నా నాయకుడిని నేను పొగుడుతాను తప్ప ఎప్పుడు ఎవరిని కూడా ఒక మాట అంటాం కానీ వాళ్ళ లైఫ్ గురించి కానీ వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి కానీ ఎప్పుడు కూడా ఏ వేదిక మీద కూడా మీరు వెతికిన కూడా దొరకదు అండ్ అలాగే సో నేను ఈ రోజున మీ ముందుకి రావడానికి కారణం ఏంటంటే నేను ఏ పార్టీ మనిషిని కాదు ఏ పార్టీ సపోర్టర్ని కాదు ఐఆమ్ జస్ట్ కామన్ మ్యాన్ కామన్ మ్యాన్గానే ఉండి ఇక నా సినిమాలు నా షూటింగ్లు నేను చేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను దట్స్ ఈ మాట చెప్పడానికే నేను మీ ముందుకు వచ్చాను సో నేను ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లో మీరు వెళ్ళి ఎలా ఓటేస్తారో నేను కూడా ఒక కామన్ మ్యాన్గా వెళ్ళి ఓటేసేస్తాను సో రాజకీయాలకి స్వస్తి గుడ్ బాయ్ థ్యాంక్ యూ ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటైన కొత్త ప్రభుత్వం ఎన్నికల హామీలను నెరవేర్చే పనిలో ఉంది ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నారా చంద్రబాబు నాయుడు హామీలకు సంబంధించి మొత్తం ఐదు సంతకాలు చేశారు మెగా డిఎస్సి ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు పింఛన్ల పెంపు అన్నా క్యాంటీన్ల ఏర్పాటు నైపుణ్య గణన ఫైల్స్పై సంతకాలు చేశారు అయితే ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర నైపుణ్య గణన చేపట్టేందుకు సిద్ధమైంది రాష్ట్ర ఇంటింటికి వెళ్లి నైపుణ్య గణన చేసేందుకు కసరత్తు చేస్తోంది ప్రభుత్వం దేశంలోనే తొలిసారి ఆంధ్రప్రదేశ్లో నైపుణ్య గణన చేపడుతున్నారు ఈ ప్రక్రియలో భాగంగా నిరుద్యోగులు ఏం చదువుకున్నారు ఏ పని చేస్తున్నారు వారి నైపుణ్యాలంటి వంటి వివరాలను నమోదు చేస్తారు ఒకవేళ ఎవరైనా తక్కువ ఆదాయం పొందుతుంటే వారి ఆదాయాన్ని పెంచే దిశగా అవసరమైన శిక్షణ ఇస్తారు ఈ నైపుణ్య గణనను గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల ద్వారా చేయించిపోతున్నారు అలాగే ఈ సర్వేను ఆన్లైన్లో చేయాలని ప్రభుత్వం ఆలోచన చేస్తోంది స్కిల్ సెన్సెస్ ద్వారా సేకరించిన వివరాలను ఆధారంతో అనుసంధానం చేస్తారు ఈ నైపుణ్య గణన కోసం ఒక ప్రత్యేక యాప్ రూపొందించాలని భావిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా అదివాత్య పల్లా శ్రీనివాసరావు బాధ్యతలు స్వీకరించారు మంగళవారం పార్టీ కార్యాలయంలో కార్యక్రమం జరగ ఆయనకు పార్టీ నేతలు కార్యకర్తలు అభినందనలు తెలిపారు విద్యాశాఖ మంత్రి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ పల్లాను పార్టీ అధ్యక్ష స్థానంలో కూర్చోబెట్టారు పార్టీ బాధ్యతలు స్వీకరించిన పల్లా శ్రీనివాస్ తెలుగు తమ్ముళ్లకు శుభవార్ చెప్పారు టీడీపీ కార్యకర్తలపై గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసుల్ని మూడు నెలల్లో తొలగించేందుకు కృషి చేస్తారని హామీ ఇచ్చారు అలాగే కోర్టుల పరిధిలో ఉన్న రాజకీయ ప్రేరేక కేసుల్ని జాగ్రత్తలుగా తొలగించేలా చూస్తానన్నారు తెలుగుదేశం పార్టీకి ప్రభుత్వానికి సంధానకర్తగా వ్యవహరిస్తూ కార్యకర్తల సంక్షేమ లక్ష్యంగా పనిచేస్తానన్నారు ఏ సమస్య వచ్చినా పార్టీ కార్యాలయానికి రావాలని నేతలు కార్యకర్తలకు సూచించారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎప్పుడు సీరియస్ గా కనిపిస్తుంటారు ఆయన నవ్వే సందర్భాలు తక్కువగానే ఉంటాయి అలాంటిది చంద్రబాబు పడిపడి నవ్వారు ఓ వీడియోను చూసి నవ్వును ఆపుకోలేకపోయారు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది అబా చంద్రబాబు ఎన్నాడక నవ్వారు అంటూ తెలుగు తమ్ముడు చర్చించుకున్నారు సీఎం చంద్రబాబు పోలవరం ప్రాజెక్టు పై శ్వేతపత్రం విడుదల చేసిన సంగతి తెలిసింది ఈ క్రమంలో కొన్ని వీడియోను ప్రదర్శించారు శ్వేతపత్రం విడుదల చేసిన తర్వాత గత ప్రభుత్వంలో నీటిపారుదల శాఖ మంత్రి అంబట్ రాంబాబు వీడియో ప్లే చేశారు ఆ వీడియోని చూసి చంద్రబాబు నవ్వు ఆపుకోలేకపోయారు ఆ వీడియోలో పోలవరం ప్రాజెక్ట్ అనేది వెరీ వెరీ కాంప్లికేటెడ్ అంత తేలిగ్గా అర్థం కాదు ఏంటి అర్థం కాదని చెప్తున్నానంటే అవును నాకు అర్థం కాలేదు కాబట్టి చెప్తున్నాను నేను అనేక ప్రాజెక్ట్ విజిట్ చేసి స్టడీ చేసి అనేక మంది సలహాదారులతో మాట్లాడిన తర్వాత ఇది ఇప్పట్లో అయ్యే ప్రాజెక్ట్ కాదని నేను నిర్ణయం తీసుకున్నాను ఈ మాట చెప్పిన మొదటి వ్యక్తి నేనే అన్నారు అంబటి రాంబాబు అంబట్ రాంబాబు వీడియోని చూసి చంద్రబాబు పడిపడి నవ్వేశారు పగలబడి నవ్వారు ఆ పక్కనే పక్కనున్న మంత్రులు కూడా నవ్వుకున్నారు పోలవరం ప్రాజెక్ట్ అంటే ఎంత హాస్యమైందో చూడండి అన్నారు సీఎం వీళ్ళ ప్రకటనలు అది నాల్సిన పిల్లలు చాలా సార్లు విన్నారు సరిపోతుంది ప్రాజెక్టు పన్ను మొదలైపోయాయి ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము కూడా ఖచ్చితంగా చెప్తాను ప్రాజెక్టు మంచి స్పీడ్ లో జరుగుతా ఉంది ప్రాజెక్టు బాగా కూడా పనిచేస్తూ ఉంది బాగా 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 కూడా వర్కులు కూడా జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష రెండు వేల ఇరవై ఒకటిలో మాట్లాడుతున్నాడు రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీలో ప్రాజెక్ట్ స్పీడ్గా దొరుకుతుంటాడు అప్పుడు మునిగిపోయింది వీళ్ళు ఏం చేయాలంటే వీళ్ళు ముఖ్యమంత్రులుగా పెట్టుకోవడం అనేది మన దౌర్భాగ్యమే కదా ఇది అతను మాట్లాడే మాటలు నెక్స్ట్ ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్ళు ఇచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నా ఆ అవరోధాలు అన్ని కూడా అధిగమించి ఈ ప్రాజెక్టును రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్కు కల్లా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి చెప్తా సో ఇవన్నీ కూడా అధిగమించి ఇప్పుడు దేవుని వల్ల కొంచెం గాడిలో పడింది రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి నీళ్లు కూడా పెట్టే పరిస్థితి వస్తుంది ఆ నీళ్లు పరిస్థితి కూడా ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది వెరీ వెరీ కాంప్లికేటెడ్ అంత తేలిక అర్థం కాదు ఏంటి అంత అర్థం కాదని గట్టిగా చెప్తున్నానంటే నాకు అర్థం కాలేదు కాబట్టి నేను అనేక సార్లు విజిట్ చేసి స్టడీ చేసి అనేక మంది అడ్వైజర్తో మాట్లాడిన తర్వాత నేను నిర్ణయం తీసుకున్నా ఇది ఇప్పుడు పూర్తయ్యేది కాదు అని చెప్పిన మొదటి వ్యక్తిని నేను ఎన్నర ఎంత తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి బీఆర్ఎస్ పార్టీకి వరుషగా సాకులు తగులుతున్నాయి ఒక్కొక్కరిగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కూటికి చేరుకుంటున్నారు మొన్న పోచారం నిన్న సంజయ్ కుమార్ ఈరోజు ఖాళీ కాంగ్రెస్ కండవ కప్పుకోగా ఈ పరిణామాలపై బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు బీఆర్ఎస్ పార్టీని వీడి దొంగలతో కలిసే వాళ్ల గురించి బాధ లేదని కేసీఆర్ అభిప్రాయపడ్డారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తమకు ఇది ఒక లెక్కన అన్నారు కోరుట్లా జగించాల నియోజకవర్గాల నుంచి వందలాదిగా తరలించిన కార్యకర్తలు నేతలతో కేసీఆర్ సమావేశమయ్యారు ఈ సందర్భంగా మాట్లాడిన కేసీఆర్ పార్టీ నాయకులను తయారు చేస్తున్న తప్ప నాయకులు పార్టీని ప్రభావితం చేయలేరని కేసీఆర్ అభిప్రాయపడ్డారు అప్పుడైనా ఇప్పుడైనా నాయకులను తయారు చేసుకుని పార్టీని అని బెరికల్ లాంటి యువ నేతలను పార్టీ సృష్టిస్తుందని తెలిపారు రెట్టించిన ఉత్సాహంతో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేద్దామని కార్యకర్తలు సూచించారు బీఆర్ఎస్ రెండులకు ప్రస్తుత పరిస్థితులు ఒక లెక్క కాదని ఒకరిపోతే పది మంది నాయకులను పార్టీ తీర్చిదిద్దుందని చెప్పుకొచ్చారు బిఆర్ఎస్ పార్టీలో వరుస శాఖలు తగ్గుతున్నాయి ఒకరి తర్వాత ఒకరిగా గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు కారు దిగి కాంగ్రెస్ కండువ కప్పుకున్నారు ఇటీవలే మాజీ స్పీకర్ బాన్స్వాడ ఎమ్మెల్యే పోచారం రెడ్డితో పాటు జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ హస్తంగుట్టుకు చేరుకోగా ఇప్పుడు మరో ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు చేవెళ్ళ ఎమ్మెల్యే కాళే యాదయ్య కాంగ్రెస్ లో చేరిపోయారు ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి కాళే యాదయకు కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు దీంతో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేల సంఖ్య ఆరుకు చేరింది అయితే మొన్ననే వికారాబాద్ జిల్లాలో ఎమ్మెల్యే కాళీ యాదయ్యకు ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డికి మధ్య గొడవ జరిగిన విషయం తెలిసిందే వికారాబాద్ జడ్పీ కార్యాలయం ప్రారంభ కార్యక్రమంలో ఇద్దరి మధ్య వాక్పాదం జరిగింది అసంపూర్తిగా ఉన్న భవనాన్ని ప్రారంభించడం ఆరంభించడం పట్నం మహేందర్ రెడ్డిని చేబోళ్ళ ఎమ్మెల్యే యాదయ్య నిర్దేశించారు దీంతో ఇద్దరిని ఇతర మధ్య మాటల యుద్ధం నడిచింది మధ్యలో కలవకేసుకున్న అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఇద్దరిని సమదాయించారు దీంతో గొడవ అక్కడితో సర్దు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రాథమిక పాఠశాలలో విధంగా నిర్వహిస్తున్న ఉపాధ్యాయుడు కాల్వ సుధాకర్ ప్రతిరోజు మద్యం తాగి వచ్చి విద్యార్థులను బూతులు తిట్టేవాడు సుధాకర్ వేదింపులు భరించలేక ఆయనను క్లాస్ రూమ్ లో బంధించి తాళం వేసారు సార్ మేము మేము ఈ స్కూల్ ఉన్నప్పటి నుంచి ఒకటే తాగుతాడు రోజు తాగుతాడు బండి అక్కడ నుంచి ఇక్కడ ఊగుతా ఉంటది ఎప్పుడు చూసినా తిరుగుతా ఉంటాడు కూకే బూతమాట తిరుగుతా ఉంటాడు ఏ పడితే నోటికి వచ్చినట్టు వాగుతా ఉంటాడు సార్ కల్కి టూ నైన్ ఎయిట్ టీడీ సినిమా ఆఫీస్ దగ్గర కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది బాహుబలి టూ తర్వాత ప్రభాస్ సినిమాకి మళ్ళీ ఆ రేంజ్ బ్లాక్ బస్టర్ టాక్ రావడంతో థియేటర్లో కలకల్లాడిపోతున్నాయి సినిమా చూసిన ప్రతి ఒక్కరూ హాలీవుడ్ రేంజ్ లో ఉందంటూ ప్రశంసిస్తున్నారు సౌత్ లోనే కాకుండా నార్త్ లో కూడా కల్కి హవా మామూలుగా లేదు ఇప్పటికే బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ చిత్రం భారీ ఓపెనింగ్ సాధించింది ఇక ఇదే ఊపులో ప్రభాస్ తాను తర్వాత చేయబోయే చిత్రం స్పిరిట్ పనులు కూడా మొదలు పెట్టబోతున్నారు ఈ సినిమాను సందీప్ రెడ్డి వంగ తెరకెక్కించబోతున్నారు సందీప్ రెడ్డి ఇటీవల ముంబైలో ప్రభాస్ ను కలిసి ఈ చిత్రానికి సంబంధించిన లుక్ గురించి చర్చించారట ఈ సినిమాలో ప్రభాస్ పోలీస్ గా కనిపించబోతున్నట్లు ఇప్పటికే సందీప్ రెడ్డి ప్రకటించారు ఈ క్యారెక్టర్ కోసం కాస్త లీన్ లుక్ మెయింటైన్ చేయాలని ప్రభాస్ కి సందీప్ చెప్పారట ఈ చిత్రంలో ప్రభాస్ ముప్పై ఏళ్ల వయసు ఉన్న పోలీస్ ఆఫీసర్ గా కనిపించబోతున్నారని టాక్ అందుకే ఇప్పుడున్న దానికంటే కాస్త ఫిట్ గా ఉండాలని సందీప్ కోరారట దీన్ని బట్టి ప్రభాస్ రెబల్ మిర్చి టైంలో కనిపించిన లుక్ లో మళ్ళీ మారే అవకాశం ఉంది ఇక ఈ చిత్రం మూడు వందల కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిపోతోంది సినిమా రిలీజ్ అయిన తొలి రోజే ఈ బడ్జెట్ లో సగం రికవరీ చేస్తామని డైరెక్టర్ సందీప్ రెడ్డి ఇటీవల ఇంటర్వ్యూలో చాలా ధీమాగా చెప్పారు మూడు వందల కోట్లతో ఈ సినిమా రూపొందిస్తాం శాటిలైట్ డిజిటల్ రైట్స్ నుంచి ఆ బడ్జెట్ను రికవరీ చేసేస్తాం అంతేకాకుండా ఈ చిత్రం తొలి రోజే నూట యాభై కోట్ల వసూళ్లు సాధిస్తున్నట్టు సందీప్ చెప్పారు అలానే సినిమా స్క్రిప్ట్ వర్క్ అరవై శాతం పూర్తయిందని ఈ ఏడాది డిసెంబర్లో షూటింగ్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉందని సందీప్ అన్నారు ప్రభాత్ని ఇప్పటివరకు ఎవరూ చూపించిన విధంగా స్పిరిట్లో చూపిస్తానంటూ సినిమాపై అంచనాలను భారీగా పెంచేశారు సందీప్ ప్రభాత్ వెనక్కి తిరిగి చూసే స్టైల్ చాలా యూనిక్గా ఉంటుందని అలాంటివి చిత్రంలో చాలా ఉంటాయంటూ సందీప్ అన్నారు మరోవైపు ప్రభాస్ విషయానికి వస్తే కల్కి సక్సెస్ తర్వాత డార్లింగ్ యూరోప్ వెళ్లారు కొన్ని వారాల పాటు అక్కడ హాలిడే ఎంజాయ్ చేసి తిరిగి హైదరాబాద్ రానున్నారు వచ్చిన తర్వాత స్పిరిట్ సినిమా లుక్ లోకి మారాల్సి ఉంటుంది మరికొన్ని గంటల్లో టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై నాలుగో ఫైనల్ మ్యాచ్ జరగనుంది బార్స్ లోని కెన్సింగ్టన్ ఓవల్ వేదికగా రాత్రి ఎనిమిది గంటలకు భారత్ దక్షిణాఫ్రికా ఈ మ్యాచ్లు లో ఈ ఫైనల్ మ్యాచ్ పై ఇంగ్లాండ్ మాజీ క్రికెటర్ మాంటి పనీసర్ ఏఎన్ఐ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ చెప్పిన జోస్యం ఇప్పుడు నెట్టింటా వైరల్ అవుతోంది ఈ పోర్లో ఖచ్చితంగా టీమిండియా గెలుస్తుందని పన్నీసర్ అంచనా వేశాడు అలాగే ఈ టోర్నీలో ఫామ్ లో లేని విరాట్ కోహ్లీ సెంచరీ చేస్తాడని ఇంగ్లాండ్ మాజీ ఆటగాడు జోషన్ చెప్పాడు కాగా ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో అద్భుత ప్రదర్శనతో విరాట్ కోహ్లీ ఆకట్టుకున్న విషయం తెలిసింది అరవై ఒకటి పాయింట్ ఏడు ఐదు సగటు నూట యాభై నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది స్ట్రైక్ రేటుతో ఏడు వందల నలభై ఒక్క పరుగులు చేసి ఆరెంజ్ క్యాప్ గెలుచుకున్నాడు కానీ ఆ తర్వాత రోజుల వ్యవధిలోనే జరిగిన టీ ట్వంటీ వరల్డ్ కప్ లో ఫామ్ కోల్పోవడం అభిమానులను కలవరపరుస్తోంది ఈ మెగా టోర్నీలో కెప్టెన్ రోహిత్ శర్మతో కలిసి ఓపెనింగ్ చేసిన విరాట్ ఏడు మ్యాచ్ల్లో పది పాయింట్ ఏడు ఒకటి సగటుతో కేవలం డెబ్బై ఐదు పరుగులు మాత్రమే చేశాడు ఇక తో పాటు రోహిత్ శర్మ కూడా ఫైనల్లో కోహ్లీ రాణిస్తాడని విశ్వాసాన్ని వ్యక్తం చేసిన విషయం తెలిసిందే సెమీఫైనల్లో ఇంగ్లాండ్ పై భారత్ అరవై ఎనిమిది పనుల తేడాతో విజయం సాధించిన తర్వాత రోహిత్ శర్మ మాట్లాడుతూ నాకౌట్ మ్యాచ్ల్లో కోహ్లీ ఎంతో సమర్థవంతమైన ఆటగాడని తెలిపారు ఇక వాతావరణ విషయానికి వస్తే బంగాళాఖాతంలోని ఉత్తర ఒడిశా తీరం సమీపంలో అల్పపీడనం ఏర్పడినట్లు భారత వాతావరణ విభాగం వెల్లడించింది అయితే తెలంగాణపై దీని ప్రభావం పెద్దగా ఉండకపోయినా ఓ మోస్తరు వర్షాలకు అవకాశం ఉందని తెలిపింది రెండు రోజుల పాటు పదిహేను జిల్లాల్లో ఈదురుగాలతో కూడిన ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది కరీంనగర్ పెద్దపల్లి జయశంకర్ భూపాలపల్లి ములుగు భద్రాద్రి కొత్తగూడెం ఖమ్మం ఫికారాబాద్ సంగారెడ్డి మెదక్ కామారెడ్డి మహబూబ్ నగర్ నాగర్ కర్నూలు వనపర్తి నారాయణపేట జోగులంబ గద్వాల జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది హైదరాబాద్ నగరంలోనూ తేలికపాటి వర్షాలకు అవకాశం ఉన్నట్లు పేర్కొంది మరోవైపు శుక్రవారం రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి అత్యధికంగా జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలం కొల్లాయిలో ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది ఏపీలో కూడా వర్షాలు కురుస్తాయంటోంది వాతావరణ శాఖ ఉత్తర ఒడిశా తీరం సమీపంలో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది అలాగే రుతుపవనాల ప్రభావంతో వర్షాలు పడుతున్నాయి ఇవాళ అల్లూరు సీతారామరాజు పార్వతీపురం మన్యం తూర్పుగోదావరి కాకినాడ కోనసీమ పశ్చిమ గోదావరి ఏలూరు జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ రోణంకి కోర్మాన తెలిపారు అలాగే శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం అనకాపల్లి కృష్ణ ఎన్టీఆర్ పల్నాడు ప్రకాశం నెల్లూరు చిత్తూరు తిరుపతి నంజాల కడప అన్నమయ్య జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు ఇవి బుల్టెన్షాం నమస్కారం